కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుదీర్ఘకాలం పెండింగ్ లో ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తుందని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. లక్ష్మీనగర్, జోసెఫ్ నగర్ ప్రాంతాల్లో రహదారి, కాల్వల నిర్మాణానికి గురువారం మాధవి శంకుస్థాపన చేశారు. ప్రజలు తన దృష్టికి తీసుకువస్తున్న సమస్యల్ని పరిగణలోకి తీసుకుని వరుసగా అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పారు. పనుల్లో నాణ్యత పాటించాలని ఆదేశించారు. Mayor Kovelamudi Ravindra, division president Gyalam Venkateswarlu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు 25వ డివిజన్లో జోసఫ్ నగర్లో ఉన్నాము. జోసఫ్ నగరు, లక్ష్మీనగరు ఈరోజు శంకుస్థాపన చేసుకొని డ్రైన్లకి, రోడ్లకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా 1,30,00,000 రూపాయల వర్క్స్కి ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాము. ఈ 25వ డివిజన్ అంటేనే ఊరికి శివారుగా, అంటే ఈ కాన్స్టిట్యున్సీకే శివారుగా ఉంటూ ఎవ్వరూ పట్టించుకోని పరిస్థితిలో ఉండింది. ఎక్కడ కూడా రోడ్స్, డ్రైన్స్ లేని పరిస్థితిగా ఉంది. మరి లక్ష్మీనగర్ ఏరియాలో ప్రధానంగా ఎప్పటి నుంచో వాటర్ సమస్య అనేది ఉంది, మురికి నీళ్ళు వస్తూ ఉన్నాయి. దాన్ని ఈరోజు కంప్లీట్గా పైప్ లైన్ వేసుకొని, డ్రైన్స్ వేసుకొని, రోడ్స్ వేసుకోవడానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపు ఈ ఒక్క డివిజన్లోనే 10 నుంచి 15 కోట్ల రూపాయల వర్క్స్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరగడం అనేది చాలా గొప్ప విషయము. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉంది కాబట్టి ఎప్పుడు కూడా నిరంతరం అభివృద్ధితో ముందుకు వెళ్తా ఉన్నాము. మేమందరం కూడా సమస్యల మీద పోరాడుతున్నాము. మరి నిన్నటి దాకా ఈ వర్షాల వల్ల కూడా కాస్త పనులు అనేవి డిలే అవుతా ఉన్నాయి. చాలా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ వర్షాభావాల వల్ల, వర్షాకాలం వల్ల కొంచెం లేట్ అవుతూ కాస్త స్థానికంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని రాను చాలా చాలా ఫాస్ట్గా ఈ వర్క్స్ అన్ని కూడా పూర్తి చేసుకొని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఈరోజు 25వ డివిజన్ శ్రీ లక్ష్మీనగర్లో ఒక సీసీ డ్రైన్లు, సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు, అట్లాగే మన నగర మేయర్ కోవడి రవీంద్ర నాని గారు కూడా ఇద్దరు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే పట్టణశెట్టి వెంకటేశ్వర నగర్లో కూడా 80 లక్షలతోటి సీసీ డ్రైన్ రోడ్లు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 25వ డివిజన్లో ఎమ్మెల్యే గారు కానీ, నాని గారు కానీ, ఎంపీ గారు కానీ అందరి సహాయ సహకారాలతోటి ఎమ్మెల్యే గారు అయితే, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే 25వ డివిజన్కి ఏ ఫైల్ పంపించినా అది రిటర్న్ పంపించకుండా, ఇది బాగా మురికి ఏరియా, బాగా వెనకబడ్డ ఏరియాలో, డెవలప్ కాని ఏరియాలో కాగా మిగిలిపోయింది. గత 30 సంవత్సరాల నుంచి అరాకొరగా పట్టించుకున్న తప్పితే ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్గా పట్టించుకొని ఇది డెవలప్ చేసింది లేదు. ఇదే జోసఫ్ కాలనీలో కనుక వర్షం వస్తే మొత్తం మునిగిపోయే పరిస్థితి, పడవలేసుకుని తిరిగిన పరిస్థితి మన ఫ్లడ్ వచ్చినప్పుడు. అలాంటి దగ్గర కూడా గతంలో కూడా ఒక 9 కోట్లు పెట్టి వర్క్ జరిగింది. ఇవాళ కూడా మిగిలిన వర్క్ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి మనస్ఫూర్తిగా 25 డివిజన్ ప్రజల ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండు కూడా ఇప్పుడు దగ్గర దాదాపు ఇవాళ 2.5 కోట్ల రూపాయల వ్యయంతో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మిగిలిపోయి ఉన్న వర్కులు కూడా అన్నీ కూడా పూర్తి చేసుకొని 25 డివిజన్ చాలా ఆదర్శంగా తీసుకొని తీర్చిదిద్ది అన్నీ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా, ప్రజలకు ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తామని తెలియజేసుకుంటూ, ఇంకొకసారి ముఖ్యంగా అందరూ కూడా వచ్చిన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకు అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.